పిల్లలు, ఈరోజు మనము తెలుగు అక్షరాలైనటువంటివి వర్ణమాలలో అక్షరాలు అచ్చులు అలాగే హల్లులు. అచ్చులు ఎన్ని అక్షరాలు? అచ్చులు ఎన్ని అక్షరాలు? 16. అలాగే హల్లులు ఎన్ని అక్షరాలు? 36. హల్లులు ఎన్ని అక్షరాలు? 36. అయితే ఈ అచ్చులలో ఉన్నటువంటి అక్షరాల్ని రెండు రకాలుగా చెప్పవచ్చు. రెండు రకాలుగా ఈ అక్షరాల్ని మనం చెప్పవచ్చు. అవి ఏంటంటే హ్రస్వాలు అంటారు. ఏమంటారు? హ్రస్వాలు అనాలి. రెండవది దీర్ఘాలు. అంటే హ్రస్వాలు అని చెప్పుకునేటువంటి అక్షరాల్ని మనం కొంచెం పొట్టిగా పలుకుతాం, దీర్ఘం తీయకుండా పలుకుతాం అన్నమాట. దీర్ఘాలు అని చెప్పుకునేటువంటి ఈ అక్షరాలన్నీ దీర్ఘం తీస్తూ పలుకుతామన్నమాట. ఉదాహరణకి ఈ అక్షరాలు చదువుతున్నాను, నా వెనకాలే చెప్పండి. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ. ఇప్పుడు చదువుకున్నాం కదా ఈ అక్షరాల్లో ఈ అక్షరాలన్నీ దీర్ఘం తీస్తూ పలకం, ఈ అక్షరాలన్నీ పొట్టిగా పలకం. అంటే హ్రస్వాలు అంటారనమాట ఇవి. అర్థమైందా? ఇప్పుడు చెప్పండి, హ్రస్వాలు అంటే ఏ అక్షరాలు వస్తాయి? అ, ఇ, ఉ, రే, ఏ, ఓ. దీర్ఘాలు అంటే ఏ అక్షరాలు వస్తాయి? ఆ, ఈ, ఊ, రు, ఏ, ఓ అంటే అక్షరాలు మనం ఈ రకంగా తేడా చూపిస్తూ పలుకుతాం అన్నమాట. మరి దాని గురించే చక్కగా ఇలాగా ఒక షర్ట్ మోడల్లో వేసి ఇటువైపు అన్నీ హ్రస్వాక్షరాలు, ఇటువైపు అన్నీ దీర్ఘాక్షరాలుగా చక్కగా మీకు అర్థమవుతాయని ఈ రకంగా రాయడం జరిగింది. తర్వాత హల్లులు. ఈ హల్లు అక్షరాలుని కూడా రెండు రకాలుగా మనము విభజించుకోవచ్చు. అవి ఏంటంటే మహాప్రాణ అక్షరాలు, అల్పప్రాణ అక్షరాలు. చెప్పండి, మహాప్రాణ అక్షరాలు, అల్పప్రాణ అక్షరాలు. అంటే మహాప్రాణ అక్షరాల్ని కొంచెం ఒత్తి పలకాలి. ఆ పలికేటప్పుడు ఒత్తి పలకాలి, తేలికగా పలకకూడదు. ఈ తేలికగా పలికేటువంటి అక్షరాలు ఉన్నాయి చూసారా, వీటిని అల్పప్రాణ అక్షరాలు అంటారు. ఏమంటారు? అల్పప్రాణ అక్షరాలు. మహాప్రాణ అక్షరాలు అంటే ఇవి కొంచెం ఒత్తి పలుకుతాం. ఉదాహరణకి ఇప్పుడు నేను చెప్తాను, నా వెనకాలే చెప్పండి. అక్షరాలు పలకడంలో ఉన్నటువంటి ఆ చిన్న తేడా మీరే గమనిందరు కానీ. క, ఖ, గ, ఖ, ఞ, చ, ఛ, జ, ఛ, ఇణి, ట, ఠ, డ, ఢ, ణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ. ఇప్పుడు ఈ అక్షరాలు తేలికగా పలుకుతాం. నేను చెప్తాను, నా వెనకాల చెప్పండి. క, గ, చ, జ, ట, డ, త, ద, న, ప, బ, మ. ఇవన్నీ తేలికగా పలుకుతాం. అలాగే ఈ కింద ఉన్న అక్షరాలు కూడా అన్నీ తేలికగా పలుకుతాం. య, ర, ల, వ, సే, ష, స, హ, ళ, క్ష, బండిర. ఇవన్నీ తేలికగా పలికేటువంటి అల్పప్రాణ అక్షరాలు. ఇవి ఒత్తి పలుకుతాం. వీటిని పలికేటప్పుడు కొంచెం తేడా ఉంటుంది ఈ అక్షరాలకి ఈ అక్షరాలకి. అవి ఎలాగో నేను చెప్తాను, నా వెనకాల చెప్పండి. ఖ, ఘ, ఛ, ఝ, ఠ, ఢ, థ, ధ, ఫ, భ. ఇలా చూడండి, మహాప్రాణాక్షరాలు ఎలా అయితే ఉన్నాయో రాసానో దానికి ఈ ఏరో మార్క్ వేసాను, బాణం గుర్తు వేసాను చూసారా? అంటే ఈ లైన్లో ఉన్నాయన్నీ కూడా మహాప్రాణ అక్షరాలు అని అర్థమైందా? అలాగే వీటితో మనం ఏదైనా పదాలు చెప్పుకున్నప్పుడు మహాప్రాణ అక్షరాలతో మొదలయ్యే పదాలని గుర్తించండి అన్నప్పుడు మీరు తేలికగా ఈ అక్షరాలు గుర్తుపెట్టుకుంటే వాటిని ఈజీగా గుర్తించి రాయడము చదవడము చేయగలరు అనమాట. సరేనా? బాగుందా? ఓకే.